నమస్కారం. మన ఆర్మూర్ పట్టణంలో నిన్నటి నుంచి రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ చేపట్టడం జరిగింది. ఈ డ్రైవ్లో భాగంగా మనకి ఇక్కడ మేజర్ డ్రైన్లు, మైనర్ డ్రైన్లు ప్రతి వార్డులో కూడా అన్నింటినీ కూడా మేము లేబర్ని ఎంగేజ్ చేసుకొని అవసరం ఉన్న దగ్గర జేసీబీలను, చైన్ జేసీబీలను కూడా వాడేసి అన్నీ కూడా వర్షాకాలము వచ్చేంత లోపే శుభ్రం చేస్తాము. వాటన్నీ కూడా డిసిల్టేట్ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరిగే ప్రక్రియ ఇది. మనకు వర్షాలు దృష్టిలో ఉంచుకొని వర్షాలు రాకముందే డ్రైన్లు క్లియర్ చేయడం వల్ల వర్షాకాలంలో మనకు ఒకేసారి వర్షము వచ్చినప్పుడు ప్రాబ్లం రాకుండా ఈ చర్యలు మనం తీసుకుంటాము. ఇప్పుడు ఈరోజు నేను కూడా కొన్ని వార్డులు సందర్శించాను. అన్నీ కూడా బాగానే జరుగుతున్నాయి. మన దగ్గర 6 టీమ్స్ వేసేసి ప్రతి టీంలో కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ను వేసి ఈ స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ను ప్రత్యేకంగా క్లోజ్గా మానిటర్ చేయడం జరుగుతుంది. మనకు ఇది 10 నుంచి 12 రోజుల కార్యక్రమము. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి డ్రైన్ కూడా మనము డీసిల్ట్ చేయడం జరుగుతుంది.